ఈ ఒక్క పొడి తింటే చాలు, ఐరన్ కాల్షియం డెఫిషియన్సీ పోయి జుట్టు బాగా పెరుగుతుంది, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి. దీనికోసం స్టవ్ పైన కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు దోరగా వేయించుకొని ఒక రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేగినాక వేరే ప్లేట్లో తీసుకొని కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి, చింతపండు కూడా. అలాగే ఎండుమిర్చి పక్కన పెట్టేసుకొని వేగినాక కరివేపాకు కూడా వేసుకోవాలి, వేంపుకోవాలి, కడిగి ఆరబెట్టుకోవాలి కరివేపాకు. కరివేపాకు అంతా వేగిపోయిన తర్వాత ముందుగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మునగాకు వేగటానికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. కొంచెం కొంచెం ఆకు వేసి వేయించుకుంటే మంచిగా వేగుతుంది. ఆకులో తడి లేకుండా వేయించుకోవాలి, లేదంటే కారం పొడి కాదు, మనకి ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇవన్నీ బాగా వేగినాక చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసేసుకొని పప్పులన్నీ పట్టేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత కరివేపాకు పొడి, ఆకు, మునగాకు, ఉప్పు వేసి బరకగా పట్టుకోవాలి. మళ్ళీ కొంచెం ఆపేసుకొని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి మళ్ళీ ఒకసారి పట్టుకొని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ పొడిని అయితే తప్పకుండా ట్రై చేయండి.